హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది స్నాక్స్ అండి. ఆయిల్ వేసి ఆవాలు, కరివేపాకు, ఆనియన్, ఇది కొంచెం అయ్యాక ఆనియన్. ఇది సాయంత్రం ఏదన్నా తినాలనిపిస్తే కొంచెం స్పైసీగా అలా తినాలనుకున్నప్పుడు శనక్కాయలు ఉంటాయి కదా, పల్లి, అది కొంచెం పొద్దున నానబెట్టేసుకుంటే సాయంత్రం కల్లా బాగా నాని ఇంత లావు అయిపోతాయి. అవి అట్లే ఉడకబెట్టేస్తే బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఆనియన్ బాగా ఇలా కొంచెం రెడ్గా అయ్యేంత వరకు, తర్వాత టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర. కానీ నిజంగా చాలా బాగుంటుంది స్నాక్స్. పచ్చిమిర్చి వేసి కొంచెం ఇంకా రెడ్గా అయ్యేంత వరకు కొంచెం చూడండి ఎలా ఉందో. నిజంగా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీరు కూడా కామెంట్లో పెట్టండి. తర్వాత టమాటా. చాలా సింపుల్. మనం శనక్కాయలు ఒక్కటే, పల్లి ఒక్కటే నానబెట్టుకోవాలా. అది బాగా నాని ఇంతలా పొంగిపోతాయి. తర్వాత మనం ఉడకబెట్టి, నేను ఇదో ఈ గిన్నెలోనే ఉడకబెట్టా, అదో చూడండి ఇలా వస్తుంది. నానబెట్టి ఉడకబెడితే పల్లి అలా వస్తుంది. తర్వాత ఆ నీళ్ళు వంచేసి దీంట్లో వేసేసుకోవాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్, నిజంగా చాలా అయితే బాగుంది.
తర్వాత కారం పొడి, మిర్చి పొడి. స్పైసీ కావాలంటే స్పైసీగా వేసుకోవచ్చు, లేదంటే లైట్గా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. కానీ నేనైతే కరెక్ట్గా వేసా. నిజంగా.